కాలానికి అనుగుణంగా ప్రపంచంలో వస్తున్నటువంటి టెక్నాలజీని మొత్తం తీసుకొచ్చి మన పిల్లలకు నేర్పాలి. తద్వారా మన పిల్లల్ని దేశ విదేశాల్లో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచాలి. అదే సందర్భంలో వస్తున్నటువంటి సంపదను పేద వర్గాలకు పంచాలని ఉద్దేశంతో మరి మన నాయకుడు ఆ రోజు IT రంగాన్ని డెవలప్మెంట్ చేస్తే ఈరోజు ఆ వచ్చేటటువంటి సంపదతోని మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వమైనా ఆ ముందు ప్రభుత్వమైనా సంసారం చేయలేక విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేసేసేసి తెలంగాణని నాశనం చేసిండ్రు, కేసీఆర్ గారు నాశనం చేసిండు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆయన ఖరారు చేసిన వ్యవస్థని ఇప్పుడు నడపడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజున జనం ఆలోచన చేస్తున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఏదైనా ఒక ముందు చూపున్న పార్టీ, ఒక ముందు చూపున్న నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కించాలనే నాయకుడు ఒకే ఒక పార్టీ తెలుగుదేశం నుంచి ఉంది. కాబట్టి ముందు రోజుల్లో ఏపీలో వచ్చినట్లు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి కూటమి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. మనమందరం కూడా విలేజ్లో ఒకలా ఇద్దరా ముగ్గురా నలుగురా కాదు, ఒక స్ఫూర్తి నింపే నాయకులు. గ్రామంలో గతంలో వంద మంది కార్యకర్తలు ఉండొచ్చు, రెండు వందల మంది కార్యకర్తలు ఉండొచ్చు. ఈరోజు నేను కమిటీలో లక్ష్మణ్ గారు ఇచ్చినప్పుడు కొన్ని గ్రామాలల్లో ఇద్దరే ఉన్నారు, ముగ్గురే ఉన్నారు, నలుగురే ఉన్నారు. కొన్ని గ్రామాలల్లో పూర్తి స్థాయి కమిటీలు ఉన్నాయి. కానీ అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున అభిమానులు ఉన్న సంగతి మనం మర్చిపోవద్దు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కొంతమందిని భయపెట్టొచ్చు, కొంతమంది ఏంటంటే కొన్నింటికి ఇక ఇప్పుడు ప్రస్తుతం బాగాలేదు కాబట్టి నాకెందుకు తలకాయ నొప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ గ్రామంలో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా వంద మంది వంద దీపాలు ఆరు తొంభై తొమ్మిది దీపాలు ఆరిపోయి ఒక్క దీపం గ్రామంలో ఉన్నా కానీ ఆ దీపంతోనే మళ్ళా తొంభై తొమ్మిది దీపాలని వెలిగించి వంద మందిని తయారు చేసేటటువంటి శక్తి మన దగ్గర ఉన్నది. అలాంటి నాయకులే ఇక్కడ ఉన్న వాళ్ళంతా. తెలుగుదేశం పార్టీలో పెద్ద చిన్న అనేది ఉండదు, అందరం ఒకటే. కార్యకర్త నాయకునికి తేడా ఏముండదు. అందుకనే మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని సంబోధిస్తున్న సందర్భం. అందులో భాగంగా ఈరోజు లక్ష లక్ష్మణ గారి మరి నాయకత్వంలో మీరందరూ కూడా గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే పాలకవర్గ సభ్యులు, ముని-, మున్సిపాలిటీ అధ్యక్ష కార్యదర్శులు, పాలకవర్గ సభ్యులుగా ఎన్నికైనందుకు మీ అందరు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఒక మంచి రూట్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా తెలుగుదేశం పార్టీ నాయకులైనా ఆ ఆఫీసుల్లో పోయినప్పుడు ఒక మంచి గౌరవం ఉంటుంది. నేను చాలామంది అధికారులతోనే విన్నాను. ఎందుకంటే తెలుగుదేశంలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఒక సత్ప్రవర్తన కలిగి, ఒక క్రమశిక్షణ కలిగి, ఒక హుందాతనంగా కేవలం ఆ యొక్క సమస్య మీదనే మాట్లాడతారు కానీ వ్యక్తుల మీదకి, వ్యక్తుల పర్సనల్ విషయాలకు పోను, లోపలికి పోరు. ఈరోజు రాజకీయాల్లో చండాలంగా తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. రాజకీయ నాయకులు అంటేనే ఒక విరక్తికరమైన పరిస్థితి ఈరోజు దాపురించింది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా కార్యకర్తలైనా కొంతమంది ఉన్నా కానీ సమాజంలో ఒక మంచి పేరు, మంచి అంటే అడ్మినిస్ట్రేషన్లా ఉన్నందుకు మనం అందరం సంతోషపడాలి. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ నన్ను మునుగోడు ఎన్నికల ఇన్ఛార్జిగా ఇక్కడికి పంపించడం, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా బాగా పనిచేసేసి పార్టీకి పునర్వైభవం వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.